మాట్లాడుతున్నానండి. ఈ రోజు అయితే మనము Hyundai i ten అయితే సేల్ చేయడం జరిగింది. ఇది ఢిల్లీ కార్ ఫ్రెండ్స్. అన్నయ్య వాళ్ళకి నేను లక్ష అరవై వేలకి ఈ కార్ అయితే సేల్ చేశాను. ఈ కారు డీటెయిల్స్ వచ్చేసి రెండు వేల తొమ్మిది మోడల్ ఫ్రెండ్స్. కేవలం అంటే కేవలం నలభై ఏడు వేలు మాత్రమే తిరిగిన vehicle, single owner vehicle friends. అన్నయ్య వాళ్ళు చాలా రోజుల నుంచి నాకు వెహికల్ కావాలని అడుగుతా ఉన్నారు. ఈ వెహికల్ అయితే మనం వీడియో అయితే తీయలేదు ఫ్రెండ్స్. ఈ వెహికల్ మనం పదిహేను రోజుల ముందు అన్నయ్య వాళ్ళకైతే నేను వాట్సాప్లో అయితే వెహికల్ ఫొటోస్ అయితే పంపించాను. అన్నయ్య వాళ్ళు ఇది నచ్చి నాలుగు రోజుల ముందు అయితే ఒక యాభై వేల రూపాయలు అడ్వాన్స్గా ఇచ్చారు. ఇచ్చి ఈ వెహికల్ అన్న వాళ్ళు అయితే బుక్ చేసుకోవడం జరిగింది. ఈ రోజు తారీఖు వచ్చేసి అండి, సమయం సుమారుగా ఐదు గంటలు అయితే అవుతుంది. ఈ వెహికల్ నేను అన్నయ్య వాళ్ళకి డెలివరీ అయితే ఇస్తున్నాను. అన్నయ్య వాళ్ళు వచ్చేసి పెరికే గూడెం నుంచి వచ్చారు. అంతేనన్నా? పెరికే గూడెం, మండవల్లి మండలం, కైకలూరు, పెరికే గ్రామం నుంచి అయితే అన్నయ్య వాళ్ళు వచ్చారు. అన్నయ్య పెరికే గూడెం. అన్న మీ పేరన్నా?
రామాంజన్
రామాంజనేయులు. మరి బండి ఎలా ఉంది అని చెప్తారా?
బండి నెంబర్ వన్ అన్న. హఫీజ్ అన్న మేము అడిగినందుకు చాలా thanks చేశారు. మా బాబు గురించి అని ఇలా ఇలా ప్రాబ్లం ఉండే అని చెప్తే అన్న ఇలా లక్ష అరవై వేలు బండి వెహికల్ ఉంది ఒకటి, నేను ఫొటోస్ పెడతాను ఒకసారి చూసుకోండి అన్న, అది నచ్చితే మీకు నేను ఆపుతాను అని చెప్పారండి. మాకు చాలా వచ్చిన తర్వాత బండి చాలా నచ్చింది. హఫీజ్ అన్నకి thanks చెప్తున్నాను మేము.
tyre కూడా వేసాడు. చాలా బాగుంది. ఎలా అన్న? నమస్తే అన్న, నా పేరు వీరాంజనేయులు. అన్నయ్యకి డ్రైవింగ్ రాదు, నేను తోలుతాను, తోలేను. బండి చాలా బాగుంది, డ్రైవింగ్ తోలేను, అసలు అంతా చాలా బాగుంది. ఆల్ పర్ఫెక్ట్. ఆయన చెప్పినట్టు కిలోమీటర్ నలభై ఏడు వేలు తిరిగింది. బండి అయితే బాగుంది. ఓకే, thanks అన్న.
బండి అయితే ఎక్సలెంట్గా ఉంది కదా. అన్నయ్య వాళ్ళకైతే ఈ రోజు బండి డెలివరీ అయితే ఇస్తున్నాను. దీని ఆర్సీ కార్డు తర్వాత మిగతా పేపర్స్ అన్నయ్య వాళ్ళకి నేను కొరియర్ చేస్తానని చెప్పాను. అన్నయ్య వాళ్ళు దానికి ఇష్టపడ్డారు. అయితే ఏంటంటే ఈ ఈ వెహికల్ మన లక్ష అరవై వేలకి విత్ డెలివరీ చేయడానికి కారణము అన్నయ్య వాళ్ళ బాబు కొద్దిగా హెల్త్ బాగాలేదు. అందుకోసం ఏంటంటే మనం మనకు చెప్పడం జరిగింది. మనం కూడా ఏంటంటే సానుకూలంగా స్పందించి వెహికల్ అనేది మనం ఇవ్వడం జరుగుతూ ఉంది. ఒకసారి మీకు ఈ వెహికల్ మన అయితే వీడియో అయితే తీయలేదు ఫ్రెండ్స్. సింపుల్ ఒకసారి మీకు వెహికల్ చూపిస్తాను, వచ్చేయండి. చూడొచ్చు ఫ్రెండ్స్, రెండు వేల తొమ్మిది Maruti Hyundai i ten friends. ఇది మేఘనా వేరియంట్. చూడొచ్చు. వెహికల్ మీద ఫ్రంట్ బంపర్ మీద ఎటువంటి డ్యామేజెస్ స్క్రాచెస్ అయితే ఏం లేవు. ఒకసారి లెఫ్ట్ సైడ్ వ్యూ చూపిస్తాను ఫ్రెండ్స్. వెహికల్ చాలా అంటే చాలా బాగుంది. ఇది మనం వీడియో అయితే తీయలేదు, అందుకని మీకు సింపుల్గా చూపిస్తున్నాను. టైర్ పర్సంటేజ్ కూడా మీకు వందకి తొంభై శాతంగా టైర్ పర్సంటేజ్ కూడా ఉంది. ఒకసారి మీకు బ్యాక్ వ్యూ కూడా చూపిస్తాను. సింపుల్గా చూపిస్తున్నాను ఫ్రెండ్స్ వెహికల్. చూడండి ఫ్రెండ్స్. అలానే రైట్ సైడ్ వ్యూ కూడా చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. రైట్ సైడ్లో కూడా వెహికల్ చాలా అంటే చాలా బాగుంది. మీకు ఇంటీరియర్ కూడా ఒకసారి చూపిస్తాను. డ్రైవర్ సైడ్ ఓపెన్ చేసినట్లయితే నాలుగు పవర్ విండోస్ కూడా ఎక్సలెంట్గా పనిచేస్తూ ఉన్నాయి. ఇంటీరియర్ చాలా నీట్గా ఉంది ఫ్రెండ్స్. కేవలం ఇది నలభై ఏడు వేల కిలోమీటర్ తిరిగిన బండి ఫ్రెండ్స్. మీకు ఒకసారి నేను చూడొచ్చు. దీని పైన కవర్ కూడా చినలేదు ఫ్రెండ్స్, అలానే ఉంది. కేవలం అంటే కేవలం నలభై ఏడు వేలు మాత్రం తిరిగింది. చూడొచ్చు ఫ్రెండ్స్, చాలా నీట్గా ఉంది వెహికల్. రూఫ్ కూడా చాలా నీట్గా ఉంది. చూడొచ్చు ఫ్రెండ్స్, వెహికల్ ఫ్రంట్ పొజిషన్ కూడా చూపిస్తాను మీకు నేను. అన్నా సార్, అన్నయ్య రండి. ఫ్రెండ్స్, వెహికల్ మొత్తం మీకు చూపించాను. ఈ వెహికల్ వచ్చేసి ఈరోజు ఇంతకు ముందు ఈ వెహికల్ మీద ఎటువంటి కేసులు ఉన్నా, చలానాలు ఉన్నా ఫ్రెండ్స్, ఇప్పటి నుంచి ఈ వెహికల్ అనేది అన్నయ్య వాళ్ళకి ఇస్తున్నాను. ఇక్కడ నుంచి ఈ వెహికల్కి ఎటువంటి చలానాలు ఉన్నా, ఎటువంటి కేసులు ఉన్నా, ఎటువంటి ఇబ్బందులు ఉన్నా అది అన్నయ్య వాళ్ళకే సంబంధం ఫ్రెండ్స్. ఓకేనా? ఇక్కడ నుంచి మీకే సంబంధం. వెహికల్ అయితే అన్న వాళ్ళకి ఇచ్చేసాను. కంగ్రాట్స్ అన్న,
చాలా thanks అన్న.
వెహికల్ అన్న వాళ్ళకి ఇచ్చాను. ఓకే ఫ్రెండ్స్, అన్న కంగ్రాట్స్, జాగ్రత్తగా వెళ్ళండి. ఒకసారి వరకు ఎక్కడండి, వీడియో తీస్తాను.
ఇన్సూరెన్స్ అనేది.
ఎలా వచ్చాయి, ఎలా వచ్చాయి, ఎలా వచ్చాయి? ఓకేనా, కంగ్రాట్స్, జాగ్రత్త. ఓకేనా. అయితే ఏంటంటే vehicle third party insurance insurance expire అయిపోయింది, ఇన్సూరెన్స్ మీరు కట్టుకోవాలి. ఓకేనా, జాగ్రత్తగా వెళ్ళండి. వెళ్ళిన తర్వాత ఫోన్ చేయండి. బాయ్. ఇది ఫ్రెండ్స్ ఈనాటి వీడియో అయితే. ఈ వీడియో మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. వెహికల్ అయితే అన్న వాళ్ళకి ఇచ్చి పంపించేశాను. ఓకే ఫ్రెండ్స్, మీరందరూ బాగుండాలి మనస్ఫూర్తిగా.